మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi, back to Manam TV. మనం 2 రోజుల నుంచి చూస్తూనే ఉన్నాము, మంచు ఫ్యామిలీ రోడ్డు ఎక్కిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. సో మనం చూసుకోవచ్చు, మంచు విష్ణు అయితే భారతదేశంలో లేడు, అతను వేరే దేశంలో ఉన్నట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి. సో ఆ వార్తల్లో భాగంగా నిన్న దుబాయ్ నుంచి బయలుదేరి ఈరోజు అయితే ఆ భారతదేశానికి రావడం జరిగింది. సో మనందరూ తెలిసిన విషయమే, నిన్న ఏ అయితే ఆ ఫామ్ హౌస్లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది నిన్న అందరికీ తెలిసిన విషయమే, అన్ని ఛానల్స్లో Breaking News వచ్చింది. సో ఏం జరిగిందంటే, నా కొడుకు నన్ను కొట్టాడని మోహన్ బాబు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా నాన్న నన్ను కొట్టాడని మంచు మనోజ్ పోలీసులు కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. బట్ అదంతా అఫీషియల్గా అయితే కంప్లైంట్ అయితే ఏమీ అయితే ఇవ్వలేదు. కేవలం ఆ మాట పూర్వకంగానే పోలీసులకి అయితే చెప్పడం జరిగింది. పోలీసులు కూడా దీన్ని పెద్దగా కేర్ చేయలేదు, జస్ట్ ఫ్యామిలీ ఇష్యూని వాళ్ళు కూడా వదిలేసి వెళ్ళిపోయారు. కానీ నిన్న నైట్ ఏ అయితే 9:30 10 గంటల సమయంలో మంచు విష్ణు ఈ వార్త తెలుసుకున్న వెంటనే మంచు మనోజ్ కూడా ఆ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా నాన్న అదేవిధంగా మా అన్న వల్ల నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మా నాన్న అనుచరులు ఎవరైతే ఉన్నారో 10 మంది, సో వినయ్ అదేవిధంగా మరొక 9 మంది అనుచరుల మీద మంచు మనోజ్ గారు అయితే కేసు పెట్టడం జరిగింది. అంటే మనోజ్ గారి విషయం మనం చూసుకుంటే ఆయన చిత్తకొట్టు కొట్టారు. ఆయన నేను మనం చూసుకోవచ్చు, ఆయన హాస్పిటల్కి వచ్చినప్పుడు టీఎక్స్ హాస్పిటల్కి వచ్చారు, బంజారాహిల్స్లో ఒక హాస్పిటల్కి అయితే రావడం జరిగింది. సో హాస్పిటల్కి వచ్చినప్పుడు కూడా ఆయన కేవలం వాళ్ళ భార్య అదేవిధంగా వాళ్ళు ఏదైతే పర్సనల్ సెక్యూరిటీ ఉంటుందో ఆ సెక్యూరిటీ వెంటేసుకొని రావడం జరిగింది. వాళ్ళ భార్య సపోర్ట్తోనే ఆ టీఎక్స్ అనే హాస్పిటల్కి వచ్చి చికిత్స అయితే పొందడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, ఆయన మెడ చుట్టూగా గాయాలు అవడం, అదేవిధంగా మనం ఇప్పుడు గొడవలు పడుతూ ఉంటే మన చేతికి కనపడతా ఉంటే రక్కితే ఏదైతే ఆ బ్లీడింగ్ ఉంటుందో ఆ బ్లీడింగ్, అదేవిధంగా ఒంటి నుండి ఎక్కడ పడితే అక్కడ గాయాలు అయితే ఉండడం జరిగింది. సో ఈ హాస్పిటల్ చూపించుకున్న తర్వాత అయితే వీళ్ళు మళ్ళీ నెమ్మదిగా అయితే బయటికి రావడం జరిగింది. సో ఇంతవరకు అయితే అందరికీ తెలిసిన విషయమే. కానీ నిన్న నైటు మనోజ్ గారు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మోహన్ బాబు గారు ఒక 10-15 నిమిషాల గ్యాప్లోనే వేరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆయన కూడా టైపింగ్ కంప్యూటర్లో ఏదైతే ఒక ఫార్మేట్ లాగా రాసేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏం జరిగి కంప్లైంట్ అయితే మోహన్ బాబు గారు అయితే ఏమి ఇచ్చారంటే, నా కొడుకు నా కోడల వల్ల నాకు ప్రాణహాని ఉంది, అదేవిధంగా నా కొడుకు నేను ఎప్పటి నుంచో ఉంటున్న ఇంటిలో నా కొడుకు 4 నెలల పాటు ఉంటున్నారు, సో నా అనుమతి లేకుండా ఉంటున్నానని మోహన్ బాబు గారు చెప్పడం జరిగింది. సో కానీ మంచు మనోజ్ ఏమంటున్నాడంటే, అది అందరి ఇల్లు, గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ ఫామ్ హౌస్లో ఏదైతే ఇల్లు ఉందో సో ఆ ఇంట్లో అందరూ ఉంటున్నారు, సో అది అందరి ఇల్లు. ప్రస్తుతం అయితే మా అన్న ఇక్కడ లేడు, మా అన్న దుబాయ్ వెళ్ళిపోయి దుబాయ్లో ఉంటున్నారు, ఎందుకు వెళ్ళిపోయాడు కూడా నాకు తెలియదు అన్నట్టుగా మంచు మనోజ్ చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం అయితే మంచు మనోజ్కి ఒక 7 నెలల పాప అయితే ఉండడం జరిగింది. సో ఆ పాప కూడా నిన్న ఆ పాపని కేర్ టేకర్ దగ్గర నుంచి ఆయన అయితే హాస్పిటల్కి రావడం జరిగింది. నిన్న ఏదైతే మోహన్ బాబు గారు రాసిన కంప్లైంట్ అయితే ఏదైతే ఉందో, సో ఆ కంప్లైంట్లో భాగంగా నేను చెప్పడం జరిగింది. నా కొడుకు గత 4 నెలల నుంచి నా దగ్గరే ఉంటున్నాడు, నన్ను వేధిస్తున్నారు. అదేవిధంగా ఒకరోజు సడన్గా వచ్చి నా కోడలు ఒక 30 మంది బౌన్సర్లను తీసుకొచ్చి మా ఇంటి మీద దాడికి రావడం జరిగింది. మా తోట పని మనుషులు అదేవిధంగా మా ఇంటి సెక్యూరిటీని ఆ బౌన్సర్ని తరిమి కొట్టడం జరిగిందని నిన్న మోహన్ బాబు గారు ఇచ్చిన కంప్లైంట్లో ఉంది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, వాళ్ళ పాపని వదిలేసి వెళ్ళిపోతాడు, పాపని పట్టించుకోరు అన్నట్టుగా మనోజ్ మీద అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది. కానీ మనోజ్ ఏమంటున్నారంటే, పాపని మేమే పట్టించుకుంటాం, మా నాన్న ఎప్పుడు కేర్ టేకర్స్ని ఎప్పుడు అరుస్తూనే ఉంటాడు, బూతులు తిడుతూనే ఉంటాడు అన్నట్టుగా మనోజ్ అయితే చెప్పడం జరిగింది రివర్స్ కౌంటర్గా. సో అదేవిధంగా నిన్న మనం చూసుకోవచ్చు, నిన్న హాస్పిటల్కి వచ్చే సమయంలో కూడా కేర్ టేకర్స్కి అండగా వాళ్ళ అమ్మగారు, మనోజ్ గారు అమ్మగారు అయితే ఆ పాపను చూసుకోవడానికి అయితే ఉన్నారు. కేర్ టేకర్స్ ఒక్కరే లేరు, నా పాపకు అండగా మా అమ్మ ఉందన్నట్టుగా మనోజ్ చెప్పడం జరుగుతుంది. సో ఎందుకంటే మంచు విష్ణు అయితే దుబాయ్లో ఉన్నాడు, మా అమ్మ ఒక్కతే ఆ ఇంట్లో ఉంది. సో అందుకనే నేను నా భార్య వెళ్ళి మా నాన్నగారి ఇంట్లో ఉంటున్నాము. మా నాన్న చెప్పినట్టుగా ఆ ఇంట్లో నేను 4 నెలల నుంచి ఉండట్లేదు, గత సంవత్సరం కాలంగా అదే ఇంట్లో మా అమ్మకు తోడుగా నేను మా నాన్నకు తోడుగా ఉన్నామని ఆ ఇంట్లో వెళ్ళి నేను ఉంటున్నాను. సో మా నాన్న అయితే నా మీద పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు, నేను 4 నెలలు ఉంటున్నా అంటున్నాడు. కావాలంటే అక్కడ లోకల్ ఏ అయితే సెల్ ఫోన్ టవర్స్ ఉంటాయి కదా, సెల్ ఫోన్ టవర్స్లో డేటా తీయండి, నేను ఎన్ని నెలల నుంచి ఉంటున్నాను, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నానని మనం చెప్పడం జరిగింది.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. సెల్ 9177114420.
సో ఇదంతా నిన్నటి మ్యాటర్ కాదు, ఇదంతా ఫ్రెష్ మ్యాటర్. నేను రాత్రి ఏదైతే మనోజ్ గారు చెప్పిన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఏదైతుందో అది, అదేవిధంగా మోహన్ బాబు గారు చెప్పిన కంప్లైంట్ స్టేట్మెంట్లు ఏదైతుందో అదంతా ఇది నిన్న జరిగింది మొత్తం ఇప్పుడు నేను చెప్తున్నా. సో అదేవిధంగా మోహన్ బాబు గారు వాళ్ళ కూతురు వాళ్ళు ఇప్పుడు ఎవరైతే మంచు మనోజ్ ఉన్నారు కదా, సో బుడ్డగా మొన్నే పుట్టిన చిన్న పాప కూడా ఈ కేసులో లాగడం జరిగింది. ఈ పాప వల్ల కూడా నాకు ఇబ్బంది ఉంది, సో ఈ పాపను కూడా ఇంట్లో నుంచి తీసుకుని వెళ్ళిపోమని చెప్పండి అని పోలీసులు కంప్లైంట్ చేయడం జరిగింది. సో మనోజ్ గారు దీనికి రివర్స్ కౌంటర్ ఏమి ఇచ్చారంటే, చిన్న పాపను కూడా ఈ గొడవలో లాగడం నాకు చాలా బాధాకరం, ఎందుకంటే నీ మనవరాలు ఆమె, సో ఆ అమ్మాయికి పసిగుడ్డు, ఆ అమ్మాయికి కనీసం మాటలు కూడా రావు, అలాంటి అమ్మాయిని కూడా నువ్వు ఇట్లా దూరం పెడుతున్నారు కదా, ఇప్పుడు నాకు నిజంగానే బాధేస్తుంది. నన్ను కొట్టింది మా నాన్న కాదు, మా నాన్న అనుచరులు కొట్టారు నన్ను, వినయ్, అదేవిధంగా మరి కొంతమంది ఏదైతే వాళ్ళ అనుచరులు ఉన్నారో సో వాళ్ళు కొట్టినట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. సో అందులో భాగంగా నేను కంప్లైంట్లో భాగంగా కూడా ఇదే చెప్పడం జరిగింది, 10 మంది మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఎంత మనోజ్ కోసం, మనోజ్ని తనిపేయడానికి కేవలం మోహన్ బాబు ఆడించిన నాటకమా లేకపోతే విష్ణు ఆడించిన నాటకం అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో ప్రస్తుతం అయితే విష్ణు గారు ఇప్పుడైతే అమెరికా నుంచి ఈరోజు మార్నింగే భారతదేశంలో రావడం జరిగింది. సో ఇంకో మనం చూసుకోవచ్చు, ఇదే పర్టికులర్ విషయంలో మనోజ్ ఏం చెప్తున్నారంటే, నాకు ఈ ఆస్తుల విషయంలో నాకు అసలు ఎటువంటి గొడవ లేదు, గత రెండు సంవత్సరాల క్రితం కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది, మనందరూ తెలిసిన విషయమే. సో ఒక నంద్యాలలో ఒక ఇంట్లో ఉన్నప్పుడు మా అన్న నన్ను కొడుతున్నాడు, ఈ విధంగా తలుపులు బద్దలు కొట్టుకొని వస్తున్నాడు, ఈ విధంగా మా మీద దాడి చేస్తూ ఉంటాడు, నా భార్య మీద నా మీద దాడి చేస్తాడు అన్నట్టుగా ఒక వీడియో అప్పట్లో బయటికి రావడం జరిగింది. అదేవిధంగా కొన్ని రోజుల తర్వాత అది ప్రాంక్ వీడియో ఉన్నారు. సో అందరూ కూడా దాన్ని లైట్ తీసుకున్నారు. సో సేమ్ సీన్ మళ్ళీ అయితే నిన్న అయితే రిపీట్ కావడం జరిగింది. బట్ నిన్నైతే మోహన్ బాబు గారికి అదేవిధంగా మంచు విష్ణు జరిగింది, అదే పెదరాయుడికి చిన్నరాయుడికి జరిగింది. మధ్యలో విష్ణు గారు అయితే దుబాయ్ ఉన్నట్టు తెలిసింది. అసలు విష్ణు దుబాయ్ ఎందుకు వెళ్ళాడు అనేది మంచు మనోజ్ ఒక చేసే ఒక అనుమానం కావచ్చు, లేకపోతే ఒక ఆరోపణ కావచ్చు. సో ఎంత విష్ణు నడిపిస్తున్నాడా అన్నట్టుగా కూడా ఆయనకైతే అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఏ అయితే సీసీ ఫుటేజ్ ఉన్నాయి కదా, నిన్న మోహన్ బాబు గారు అనుచరులు ఎవరైతే కొట్టారో మంచు మనోజ్ని, ఆ సీసీ ఫుటేజ్ మొత్తం మాయం చేసేసారంట. సో హార్డ్ డిస్క్లు మొత్తం మాయం చేసేసారంట. ఈ మాయం చేసిన వాళ్ళలో వినయ్ మెయిన్ సూత్రధారి అన్నట్టుగా మంచు మనోజ్ అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ అనుచరులు కూడా ఉన్నారంట. సో వీళ్ళందరూ కలిసి మంచు మనోజ్ కొట్టిన ఏ అయితే సీసీ ఫుటేజ్ ఉందో ఆ ఫుటేజ్ మొత్తం అయితే వీళ్ళందరూ మాయం చేయడం జరిగింది. నిన్న నైట్ పోలీస్ స్టేషన్లో మంచు మనోజ్ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. నన్ను కొట్టిన సీసీ ఫుటేజ్ మొత్తం ఆ సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. వాళ్ళ ఆ హార్డ్ డిస్క్లో ఆ ఫుటేజ్ మొత్తం మాయం చేశారు. డెఫినెట్గా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయండి, ఈ కేసులో ఎవరెవరు ఉన్నారో మొత్తం బయట తీయాలి, నన్ను కొట్టిన వాళ్ళందరూ బయటికి రావాలా, సాక్ష్యాధారాలతో నేను నిరూపిస్తానట్టుగా నిన్న మంచు మనోజ్ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇదంతా ఎందుకు ఆ మంచు మనోజ్ గారు చేస్తున్నారంటే ఆయన నిన్న ఒకటే మాట చెప్పారు కంప్లైంట్లో కూడా, అదేవిధంగా మామూలుగా బయట చెప్పడం జరిగింది. సో నేను నా కుటుంబంలో నాకు ఎటువంటి ఆస్తి తగాదాలు లేవు, ఇప్పటికీ కూడా నా ఓన్ కాల్ అంటే నా కాళ్ళ మీద నేను నిలబడుతున్నా, నా సంపాదన మీద నేను నిలబడుతున్నా, నా భార్య సంపాదన మీద నా భార్య నిలబడుతుంది, అంతే తప్ప నేను కుటుంబంపై ఎప్పుడు ఆధారపడలేదు. నాకన్నా విష్ణుకే ఎక్కువ సపోర్ట్ చేస్తున్నా సరే, ఎక్కువ డబ్బులు ఇస్తున్నా సరే, నేను ఎప్పుడు ఒక్క మాట కూడా నోరు తెచ్చి అడగలేదు. ఏమన్నా ఉంటే నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో మాట్లాడుకుందాం అని చెప్పా అంతే. సో ఇప్పుడు దాకా అయితే నేను ఏం మాట్లాడలేదు. కానీ నిన్న మాత్రం జస్ట్ విద్యానికేతన్ కాలేజీలో కావచ్చు, లేకపోతే మోహన్ బాబు యూనివర్సిటీలో ఏ అయితే అవకతవకలు కొన్ని జరుగుతున్నాయి, సో ఈ అవకతవకల మీద నేను ప్రశ్నించానని నిన్న నన్ను అయితే కొట్టించడం జరిగింది. ఈ అవకతవకలు జరుగుతున్నాయి ఏదైతే మోహన్ బాబు యూనివర్సిటీ ఏదైతుందో ఆ మోహన్ బాబు యూనివర్సిటీలో మెయిన్ అంటే ఒక డైరెక్టర్ లెవెల్ అనుకోవచ్చు. సో ఆయన పేరు వినయ్. సో ఆయన మొత్తం చూసుకుంటూ ఉంటాడంట. సో నిన్న మనోజ్ మీద దాడి చేసిన వ్యక్తుల్లో ఈయన కూడా ఒకడంట. సో సీసీ ఫుటేజ్ కావచ్చు, లేకపోతే హార్డ్ డిస్క్లు కూడా మాయం చేసిన వ్యక్తుల్లో కూడా వినయ్ పేరు ఉండడం అనేది గమనార్హం అని చెప్పుకోవచ్చు. సో మనం చూసుకోవచ్చు, కేవలం ఇదంతా ఆస్తి తగాదాలైతే కాదని మనోజ్ గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. బట్ మోహన్ బాబు గారు మాత్రం ఇది కేవలం ఆస్తి తగాదానే, నా ఆస్తి కోసం నా రెండో కొడుకు పండుతున్న కుట్ర ఇదంతా సో అన్నట్టుగా నిన్న మంచు మోహన్ బాబు గారి కంప్లైంట్ జరిగింది. సో వీళ్ళిద్దరు సైడ్ మనం ఉన్నాము. మళ్ళీ ఈరోజు అయితే అమెరికా నుంచి ఇప్పుడే దిగిన ఎవరైతే కనిపిస్తున్నారు కదా, సో ఇప్పుడు ఎవరు ఇప్పుడే దిగిన విష్ణు అయితే సో ఇప్పుడు సంచలన అసలు ఏం జరుగుతుంది అనేది ఒక ఆసక్తి నెలకొని ఉంది. ఇప్పుడు మోహన్ బాబు గారి ఇంటికి వెళ్తారా లేకపోతే ఆ మంచు మనోజ్ గారి ఇంటికి వెళ్తారా అనేది ఒక సర్వత్రా ఒక ఆసక్తి నెలకొని ఉంది. సో మనం చూసుకోవచ్చు ఓవరాల్గా ఏందని చెప్తే, ఓవరాల్గా ఏం చెప్తారు అంటే ఈ కేసులో అసలు ఏం జరుగుతుంది? మంచు మనోజ్ గారు ఒకే ఒకటి చెప్తున్నారు, ఈ కేసులో కేవలం విద్యానికేతన్ కాలేజీలో అదేవిధంగా మోహన్ బాబు యూనివర్సిటీలో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. నాకు దీని మీద చాలా అవగాహన ఉంది, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఈ సాక్ష్యాలు నేను నిరూపిస్తా అన్నట్టుగా మంచు మనోజ్ చెప్పడం జరుగుతుంది. ఈ సాక్ష్యాలు నిన్న బయట పెట్టినందుకే నిన్న మంచు మనోజ్ని ఆ విధంగా తీవ్రంగా గాయాల పాలయ్యే విధంగా కొట్టడంలో మెయిన్ సూత్రధారి మోహన్ బాబు అనుచరులు అన్నట్టుగా మనకైతే కనిపిస్తుంది. సో ఓవరాల్గా అయితే నిన్న జరిగిన సంఘటన అయితే ఈరోజు అయితే విష్ణు అయితే ఫారిన్ నుంచి రావడం జరిగింది. సో ఈరోజు మధ్యాహ్నం ఏం జరగబోతుంది అనేది కూడా ఒక అందరికీ ఒక సర్వత్రా ఆసక్తి అయితే నెలకొని ఉంది.